పూరీలే మిగలలేదు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి పకోడీ అనమాట. లాస్ట్ ఫైనల్ గా ఇక్కడైతే పకోడీ అనమాట అవుతుంది.
Hi friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఈరోజు వచ్చేసి మీకు ఏదైనా తెలుసా స్పెషల్, సో విక్కీ birthday అండి ఈరోజు.
సో విక్కీ birthday అనమాట. సో ఎందుకే సైలెంట్గా మాట్లాడుతున్నామంటే బాబుని అయితే పడుకుని పెట్టేసి ఇప్పుడైతే గుడికి అయితే వెళ్తున్నామండి. టైం వచ్చేసి 6:30 to 7 అవుతుంది అనమాట. ఇంకెందుకు వాటిని లేపడం అనేసి ఇంకా మా పక్కింటి వాళ్ళకి చెప్పేసి అయితే వెళ్తాము. ఇప్పుడైతే మేమైతే స్టార్ట్ అవుతున్నాం. ఇదిగోండి, అందరు విష్ చేయండి మా పక్క పాపకి హ్యాపీ బర్త్డే అనేసి చెప్పేసి. ఇది 8th birthday అనమాట. సో ఇంకా గుడికి అయితే వెళ్దామండి, స్టార్ట్ చేద్దాం.
సండే రోజు పాప బర్త్డే అండి. సో ఈ బర్త్డేకి అయితే ఇంకా మేము ఇక టెంపుల్కి అయితే వచ్చేసామండి. శివాలయం టెంపుల్. ఇంకా చిన్నగానే ఉంటాయి, మన సైడ్ ఉన్నంతగా పెద్ద పెద్దవి అయితే ఉండవు. ఎందుకంటే మేము ఇప్పుడు ప్రజెంట్ పంజాబ్లో ఉన్నాం కాబట్టి ఒక్కొక్క యూనిట్ ఇంకా తెలుగు వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా మన తెలుగు దేవుళ్ళు అన్నీ కూడా ఉంటాయి కదా. సో ఇంకా ఇక్కడికి వచ్చేసి పూజ అయితే చేస్తున్నాము. పాపతోనే అభిషేకం అయితే చేయించడానికి పంతులు అయితే ఉంటారు. మన ఓన్గా మనం ఇక్కడికి వచ్చి ఇంకా పూజ చేసుకోవడమని అంతేనండి. ఊర్లో అనుకోండి చక్కగా పంతులు వచ్చేసి ఇంకా అభిషేకము తర్వాత పేరుతోనే అన్నీ చదువుతారు కాబట్టి ఇక్కడైతే ఏమీ లేదు. మనం చేసుకొని మనం ఇంకా వెళ్ళిపోవడం అంతేని. సో నేను కూడా మండే మండే అయితే వస్తున్నానండి టెంపుల్కి అయితే. ఎక్కువగా ట్రై చేస్తున్నాను, ఎందుకంటే బాబు కొంచెం అల్లరి కాబట్టి బాబు అల్లరి కోసం అయితే వస్తున్నాను.
Wish happy birthday. Sweet తిను. అందరు హ్యాపీ బర్త్డే చెప్తున్నారు, అందరికి thanks చెప్పు ఒకసారి పెట్టు. గుడికి వెళ్ళేసి వచ్చామండి. ఇంకా పిల్లలైతే కూర్చొని టీవీ చూస్తున్నారు. ఇక్కడేమో మా బాబు అయితే కూర్చున్నాడు అండి. ఎక్కడ గుడికి వెళ్తాం ఇప్పుడు, ఓకేనా రాము? ఓయ్ త్వరగా స్టార్ట్ అయ్యి గుడికి వెళ్దాం, ఓకేనా? బాబు ఇప్పుడే లేచాడండి. మేము ఇంకా ఇదిగోండి గాయస్, ఇప్పుడైతే గుడి నుంచి అయితే వచ్చాము. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి టమాటాలు అయితే 1 కేజీ తీసుకున్నాను, పన్నీరు 2 కేజీ చేయడానికి. ఇక్కడ అండి తెల్లుల్లి అయితే వలిచేసానండి. సో ఇవి వెయిట్ బట్టి చూసి నేను పన్నీర్ కోసం తీసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ ఉన్నాయన్నమాట. ఈ ఆనియన్స్ కూడా కట్ చేసుకొని ఇంకా గ్రేవీ అయితే రెడీ చేసుకుంటాను గైస్. సో 2 కేజీలు పన్నీర్ అయితే ఫస్ట్ టైం చేయడము, ఎలా వస్తుందో ఏంటనేది తెలియదు. చేసిన తర్వాత మీతో నైట్కి షేర్ చేసుకుంటాను, ఓకేనా? ప్రస్తుతానికైతే కటింగ్ అంతా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి మా వారైతే పన్నీర్లో హెల్ప్ చేస్తున్నారండి. పన్నీర్ అయితే 2 కేజీస్ అని చెప్పాను కదా, ఇవి తీసుకుని వచ్చేసి చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేస్తున్నారు. నో నాన్ వెజ్, సండే పడింది పాప బర్త్డే, బట్ ఇంకా ఈరోజు అయితే పన్నీర్ అయినా అనమాట. ఇక్కడ ఉందండి, ఇదిగోండి. ఇక్కడ వచ్చేసి ఇది బ్లాక్ ఫారెస్ట్ కేక్ అండి అవుతుంది. నేను ఇంతకు ముందు వ్లాగ్లోనైతే ఒకటే కేక్ మీకు చూపించాను కదా, అదే ఇంక ఇప్పుడు ఫినిషింగ్ ఆ రోజు అవ్వలేదు రైట్. సో ఈ రోజు అయితే ఇంకా మార్నింగ్ వచ్చి లక్ష్మి చేస్తుంది. ఇక్కడైతే ఇదిగోండి, ఎవరు బర్త్డే చెప్పు.
ఇంతకు ముందు పన్నీర్ కట్ చేస్తారు కదా, ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి ఆనియన్స్ అవి అయితే కట్ చేస్తున్నారండి మా వారు. ఇదిగోండి, ఇవైతే పకోడీ కోసం అనమాట. ఆల్రెడీ కర్రీ కూడా అయిపోయింది.
ఆనియన్స్ దగ్గర దగ్గర 1 కేజీ వరకు మళ్ళీ పకోడీ కోసము.
పన్నీర్ కోసం అలాగే ఇవి ఒక 1 kg అండి ఆలు, ఇవి రెండు కలిపి అనమాట పకోడీ చేసేయడానికి. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడికి వచ్చేసి కిచెన్ లుక్ ఒక్కసారి చూసేద్దామండి. ఫైనల్గా ఇంకొక 2-3 ఐటమ్స్ అయితే ఉన్నాయి మిగిలాయి. ఇక్కడ తడక చేసేసిందండి ఈమె పప్పు అయితే, పప్పు అనమాట ఇది ముద్దపప్పు, కొంచెం లైట్గా వెజ్ వాళ్ళకి కంపల్సరీ పప్పు కదా. ఇక్కడ వచ్చేసి ఇగోండి ఇవన్నీ చేస్తూనే ఉంటుంది.
कहाँ यूज करेगी ये? खराब हो गया।
ఇది వచ్చేసి పూరీ కోసం అండి. ఇవి పూరీలు అయితే చేయాలండి. అండ్ మార్నింగ్ నేను పెరుగు పెట్టాను తోడు, ఇంకా అయితే కనుక బెటర్ అని. చావల్ లాస్ట్కి ఫ్రై చేయాలి. ఇక్కడైతే డెకరేషన్ అనమాట స్టార్ట్ అండి. ఈ ఫస్ట్ లుక్ చూసేసుకోండి. టైం వచ్చి 3 అవుతుంది. ఈసారి ఏంటంటే రౌండ్ రింగ్ అయితే పెడుతున్నామండి. ఇంతకు ముందు మొత్తం పెట్టడం వల్ల ఎక్కువ టైం అయితే పట్టేస్తుంది కాబట్టి ఇక్కడ రౌండ్ రింగ్ అనేది పెడుతున్నాం. ఇక్కడ ఇదిగోండి సామాన్లు అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ఈ బాక్స్లో ఉన్నవన్నీ తీసామండి. బ్లూటూత్ పెట్టుకున్నారు చూడండి, ఇదిగోండి. ఓయ్, ఇది చక్కగా ఈ బ్లూటూత్ ఏం చేస్తారంటే చక్కగా సాంగ్స్ వినుకుంటారండి. బుక్ చేసుకున్నారా, వర్క్ చేసినా కూడా వింటారనమాట. ఇప్పుడు వచ్చేసి టైం 4:30 అవుతుంది అనమాట.
ఆగు. ఎవరికి ఎవరికి వెళ్ళి
ఇక్కడ పూరీలు అయితే వేపుతున్నామండి, అది అయిపోతుంది. ఇక్కడ అయిపోయినవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఆమె పూరీలు అయితే పాముతుంది, మేమైతే వేపుతున్నాం ఇద్దరము. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. ఇక్కడ ఎన్ని పూరీలు అయ్యా ఒకసారి చూడండి. మొత్తం ఒక 200 వరకు పూరీలు. టోటల్ ఒక 150, 150 వరకు అనుకోండి. పూరీలు అయితే అవ్వదండి, ఒకరి వాళ్ళు అస్సలు అవ్వదన్నమాట. ఇంకా అక్కడ మా వారు బెలూన్స్ కూడా చేస్తున్నారు. సో ఇక్కడ కూర్చొని గ్యాస్ అంతా కూడా ఇక్కడ ఈ రూమ్ లో సెట్ చేసేస్తున్నాము. అప్పుడే ఇంకా మంచిగా వస్తుంది కదా అనేసి కూడా షేర్ చేస్తాను. వంటలన్నీ కూడా అండి. ఇప్పుడైతే 4:30 పూరీలు అయితే ఒక పక్కన అవుతున్నాయి. ఇక్కడైతే మా వారు మొత్తం కూడా డెకరేషన్ అయితే చేస్తున్నారండి. సో రింగ్కి పెట్టేస్తున్నాము. లుక్ అయితే బయట నుంచి బాగుంది, ఇంతవరకు అయితే వచ్చిందండి. చాలా శ్రమ అండి, మా వారు చాలా శ్రమ పడుతున్నారు. తప్పదు కదా, ఇంకా బర్త్డే ఇంకా 1 ఇయర్కి ఒకసారి వస్తుంది కాబట్టి ఇంకా ఇట్లా అన్నమాట. ఇది యాక్చువల్లీ చెప్పాలంటే ఇవి మా యానివర్సరీకి తీసుకున్న బెలూన్స్ అండి. మేము యానివర్సరీ చేసుకోలేదు కాబట్టి ఇప్పుడైతే పాపకి యూజ్ అయ్యేవి ఈ బెలూన్స్ అన్నీ. ఇదిగోండి బెలూన్ మిషన్ అండి. ఈ మిషన్ వల్ల అయితే బెలూన్స్ అన్ని త్వరగా అయిపోయావండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇవన్నీ కూడా అండి ఒక 10 మినిట్స్లో మొత్తం చేసేసారండి. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి పకోడీ అనమాట. లాస్ట్ ఫైనల్గా ఇక్కడైతే పకోడీ అనమాట అవుతుందండి. సో పూరీలు అయిపోయేవి, పకోడీలు అయిపోయేవి. ఇంక రేవతి వచ్చింది, మిక్చర్ చేసింది కదండి, ఆ అమ్మాయి వచ్చింది. మీ ఊరు అమ్మాయి అయితే కనుక కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఓకేనా? ఎందుకంటే తినైతే ఇంకా వేస్తుంది అనమాట. ఇక్కడైతే అయిపోయినవన్నీ ఇక్కడ ఉన్నాయి. సో ఇదిగోండి, ఇంకా ఇవి అయిపోతే ఇంకా లాస్ట్కి అయిపోద్ది. నువ్వేం చేస్తున్నావు అనేసి అడగచ్చండి. నేను చేసే పని అయితే ఇదిగోండి, చెత్త అంతా ఎత్తుతున్నాను ఇక్కడ కిచెన్. ఇదిగోండి నైట్ ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అయిందనమాట. మేమైతే రెడీ అయిపోయాము. విక్కీ లుక్ చూడండి అండ్ డెకరేషన్ కూడా చూపిస్తాను. ఇక్కడ వాళ్ళ నాని అయితే కాల్ చేసిందండి ఒకసారి.
సో ఇదిగోండి ఇక్కడైతే వీడియో కాల్ అనమాట. విక్కీ ట్రా,
డాడీ నాకు చాకోబార్ కావాలి, చాకోబార్.
నీకోసమే. ఓకే ఇదన్నమాట అండి.
ఇప్పుడు తిన్నావు కదా ఒకటి.
ఇంకా స్టార్ట్ అవుతుంది అండ్ డెకరేషన్ అంతా కూడా చూపిస్తాము. ప్రస్తుతానికి ఇట్లా రెడీ అయ్యాము. వంటలన్నీ కూడా ఒకసారి మళ్ళీ మీకు ఫైనల్ గా చూపించేస్తాము. నానమ్మ కాల్ చేసింది, మాట్లాడుతుంది. ఇక్కడ వచ్చేసేయండి.
Bye.
Vicky happy.
Thank you.
ఇదిగోండి గైస్, ఇక్కడైతే డెకరేషన్ అయితే అయిపోయింది. లైట్స్ అయితే ఒక 3-4 ఉన్నాయి కానీ అవి ఆన్ అవ్వట్లేదండి. ఇంతవరకు అయితే డెకరేషన్ పైన ఉంటే ఒకసారి చూడండి. ఈ డెకరేషన్ ఎంతవరకు ఉంటుందో తెలీదు, బట్ ఒకసారి మంచి లుక్ అయితే ఇచ్చేసే. సో ఈ మాదిరిగా మా వారు 2 గంటల కష్టపడేసి ఈ డెకరేషన్ అయితే చేశారండి. రైస్ అన్నమాట, బగారా రైస్, తర్వాత పకోడా అందరూ వచ్చి వండారండి, ఎందుకు ఉంది. గులాబ్ జామున్ ముందు రోజు అయితే వండేసాను. పన్నీర్ కర్రీ అన్నమాట, కనిపిస్తుందా పన్నీర్ కర్రీ? ఇది 2 kgs అండి. అండ్ అన్నమాట నల్లీలు కూడా వేపేసి పెట్టేసాము. ఇప్పుడు వచ్చేసి ఇందులో రైతా పెట్టాలండి. సో పప్పు అన్నమాట, వెజ్ తిని అందరూ వచ్చిన తర్వాత షిఫ్ట్ చేసుకుని ప్రస్తుతానికి ఇది భోజనాలు అయ్యారు. ఇంకా కేక్ కటింగ్ ఉంది.
బర్త్డే అయితే స్టార్ట్ అయిపోతుందండి. మార్నింగ్ నుంచి ఎంత హడావడిగా మీరే చూసుంటారు కదండి, వంటలు వంటలు అంతా చేసి అలిసిపోయాను నేనైతే. సో ఇంకా తర్వాత నేను ఒకదాని కదా, నాకు చాలామంది అయితే హెల్ప్ చేశారండి. ఇంకా పాప చూడండి, పాప లుక్ చాలా అంటే చాలా బాగుంది కదా, నాకు కూడా చాలా బాగా నచ్చింది. సో నేనైతే ఫ్రాక్ మెయిన్ బాగా నచ్చింది అనమాట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నానండి, మనకి ఫ్లిప్కార్ట్లో అట్లా ఉన్నది, చెక్ చేయండి. సో చాలా అంటే చాలా బాగుంది తెలుసా. ఇంకా మామూలుగా అయితే వాళ్ళ ఫ్రెండ్స్ని పిలుస్తాను మమ్మీ అని చెప్పింది. సరే నీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉంటారో అంతమందిని పిలుచుకోను అని చెప్తే ఇంక ఇద్దరే అనమాట, వాళ్ళ క్లాస్మేట్ ఇంకా సెకండ్ క్లాస్, పాప థర్డ్ క్లాస్ కాబట్టి. ఇక్కడ చూడండి ఎంతమంది వచ్చారు, మీరు చెప్పల ద్వారా అయితే చూడొచ్చని చిన్న క్లిప్ తీసాను అంతే, ఇంకేం కాదు. ఇక మా ఎదురింటి వాళ్ళు అయితే ఇప్పుడు చుట్టుకి వెళ్ళారు కాబట్టి వాళ్ళ హౌస్ కొంచెం ఖాళీ ఉంటే కనుక అమ్మకి అడిగాను. ఇక కేక్ అయితే పెట్టేసామండి, ముందు రోజు చేసాం కాబట్టి. మళ్ళీ తర్వాత మా ఫ్రిడ్జ్లో అంతగా ఖాళీ లేదు, తర్వాత వెజిటేబుల్స్ అన్నీ ఉంటున్నాయి కాబట్టి తనని అడిగాను, ఇంకా పెట్టేసుకోమన్నది. ఇంకా నెక్స్ట్ ఇంకో కేక్ చూడండి, బ్లాక్ ఫారెస్ట్ అన్నాను కదా, అది కూడా ఫినిషింగ్ ఇచ్చేసింది లక్ష్మీనేని. అందులో నా ఇన్వాల్వ్ అయితే ఏం లేదండి ఆ సెకండ్ కేక్లో. ఇందులోనైతే నేను మొత్తం కోటింగ్ మొత్తం డెకరేషన్ అంతా చేశాను ఫ్రాక్ అయితే. అండ్ బేస్ వచ్చేసి లక్ష్మి అయితే చేసింది. ఎవరెవరికి పిలిచామో అందరు కూడా వచ్చారండి. పింక్ కలర్ డ్రెస్ వేసుకుంది కదా ఆ అక్క వచ్చేసి మేము మీరట్లో ఉండేటప్పుడు, అంటే మీరట్లో ఢిల్లీలో పోస్టింగ్ ఉండేటప్పుడు వాళ్ళు ఉన్నారంట. అప్పుడు నేను వచ్చేసాను, మా వారు కొంచెం పరిచయం కాబట్టి ఇంకా వాళ్ళకు కూడా చెప్పానండి. యాక్చువల్గా అదే రోజు చెప్పానండి, ఎందుకంటే వాళ్ళు వచ్చారని నాకు తెలియదు. సో ఇంకా అందరు కూడా వచ్చేసారండి. మొత్తము నేను ఒక 12 ఫ్యామిలీస్ అనమాట, 12 to 13 families చెప్పాను, ఒక్కరే ఒకరు రాలేదండి.
నేను ఇస్తాను, నువ్వు పెట్టు.
కేక్ కటింగ్ కూడా అయిపోయింది. ఇంకా భోజనాలు అనండి. సో వచ్చిన వాళ్ళందరూ కూడా ఎక్కువ వెయిటింగ్ చేయిపోద్దనేసి వంటలు కూడా త్వరగా చేస్తామండి. 8 వరకు అయితే కేక్ కటింగ్ అనేది అయిపోయింది. ఇంకా మా పాపకైతే ఇప్పుడు 8 కంప్లీట్ అండి. 8 కంప్లీట్, 9 ఇయర్స్ అయితే వచ్చాయండి. సో 2017లో పాప అయితే పుట్టిందండి. సో జూన్ 22 తన బర్త్డే. సో ఇక్కడ నా బాబు అయితే అసలు నా కొడుకు చాలా అంటే చాలా అల్లరి చేస్తాడు ఆ రోజు అయితే. ఎందుకంటే పాపకి గిఫ్ట్స్ ఇస్తున్నారు, నాకెందుకు ఇవ్వట్లేదు అనేసి వాడు అలిగాడు అనమాట. అందుకోసమే వీడియోలో కూడా రావట్లేదు మెయిన్. అండ్ ఇక్కడ డాల్ కేక్ చూడండి, ఇది ఈ వీడియోకి స్పెషల్ అనమాట. ఇంట్లో చేసిన కేక్ అండి. ఇక నుంచి ఏ పార్టీ అయినా నేను ఇంకా ఇంట్లోనే చేస్తాను. సో ఆ రోజు అయితే డాల్ కేక్ ఎవరు వదలలేరు, ప్రతి ఒక్కరు అయితే ఫొటోస్ తీసేసుకున్నారు. అండ్ నాకు అది కట్ చేయాలన్నా కూడా మనసు అయితే అస్సలు రాలేదు తెలుసా. బట్ కట్ చేయక తప్పదు కదా, అందరికి ఇవ్వాలి కాబట్టి టేస్ట్ అయితే చేపిద్దామనేసి అందరు కూడా కట్ చేసి ఇచ్చాము. అండ్ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారండి. మెయిన్ బర్త్డే అంటే కనుక ఆర్మీ ఫ్యామిలీస్ అందరు మెయిన్ చక్కగా అండి, అందరు కలిసేసి తర్వాత ఇట్లా క్వార్టర్స్లోనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. దూరంగా ఉన్నాము, అందరినీ మిస్ అవుతున్నాం అనేసి ఒక ఫీలింగ్ ఉంటుంది. బట్ ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ వస్తుంటారు, అందరినీ కలుస్తుంటాము. ఓన్లీ తెలుగు వాళ్ళే కాదండి, తర్వాత హిందీ వాళ్ళు, నార్త్ ఇండియన్స్, తర్వాత మన సౌత్ ఇండియన్స్ కాకుండా చాలా హర్యానా సైడ్ నుంచి, పంజాబ్, అందరితోనండి ఫ్రెండ్షిప్ అయితే నాదైతే కంపల్సరీ ఉంటుంది అనమాట. ఇంకా బర్త్డే వ్లాగ్. ఒకటే రూమ్లో ఏసీ ఉంది కాబట్టి అందరిని కూడా ఈ రూమ్లోకి అయితే వెళ్ళిపోమన్నాను. ఎందుకంటే కొంచెం చల్లగా ఉంటుంది కదా ఎండాకాలం అసలేని, ఒక పక్కన చెమటలతోని వచ్చిన గెస్ట్లు కూడా మనం మంచిగా చూసుకోవాలి కదా, అందుకే వాళ్ళని అయితే కూర్చోబోమన్నాము. ఇక్కడైతే జెంట్స్ కోసం మా హస్బెండ్, మా ఎదురింటి వాళ్ళ బ్లాక్ ఉంటే కనుక అందులో అయితే ఇంకా చక్కగా క్లీన్ చేస్తారండి. అయిపోయిన తర్వాత క్లీన్ చేసి ఇచ్చాము. వాళ్ళు ఎలా మనకి ఇస్తున్నారో హౌస్ని మనం కూడా అలానే క్లీన్ చేసి ఇవ్వాలి. ఇక్కడ భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయండి. పాప వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్స్తోనైతే ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేస్తుందండి. ఇంకా ఇక్కడ మెయిన్ పూరీలు అనమాట. పూరీలు మీకు చూపించలేదు కదా, సింపులేనండి. ఇంకా ఎక్కువ హంగామా అంటే ఇదే ఇంకా ఎక్కువ అయిపోయింది తెలుసా. పన్నీర్ కర్రీ, తర్వాత పూరి, లైట్గా రైస్ అనమాట, ఫ్రై రైస్ లెక్క, ఇంకా గులాబ్ జాము, ఇంకా దాల్ అనమాట, పకోడీ అనమాట. వీటికే వాళ్ళు అన్నారు ఇన్ని చేశారా మీరు వెరైటీస్ అనేసి. యాక్చువల్గా ఎక్కువ ఎవరు కూడా భోజనాలు అనేది పెట్టరంట. సో నాకు కూడా అందరు చెప్పారండి, మీరే పెడుతున్నారు, ఇప్పటివరకు అయితే ఎవరు స్టార్ట్ చేయలేదు, అందరూ సమోసా పార్టీ అట్లా పెడుతున్నారు. బట్ నాకు ముందు నుంచి
ఓకే గైస్, ఇదిగోండి లాస్ట్ గా లేడీస్ అందరూ కూర్చొని ఇప్పుడైతే తింటున్నాము. ఇప్పుడైతే ఇంకా కూర్చొని చక్కగా తింటున్నామండి. అసలు చెప్పాలంటే మేము వీళ్ళందరికైతే పూరీలే మిగలలేదు. ఒక్కొక్క పూరి అన్నమాట 150 పూరీలు చేస్తే కనుక ఒక్కొక్కరు అనమాట. సో ఇంకా అందరూ కూడా అన్నం తినేవాళ్ళం కాబట్టి ఇంకా సరిపెట్టేసుకుంటున్నారు. ఇదిగోండి మనకైతే ఇంకా పార్టీ అనగానే ముక్క లేకపోతే ముద్ద దగ్గర అన్నట్టు ఇదన్నమాట. ఇక్కడ ఇవైతే మిగిలాయి చక్కగా ముక్కలు లేవు కదా, అందుకే తినాలని ఆశ లేదు ఇదన్నమాట అండి.
మొక్కలేవైతే
సో ఈవిడ చూడండి ఇక్కడ శారీ వెంటనే మార్చేసింది గైస్. ఎలా ఉన్నాయి అన్ని?
చాలా బాగున్నాయి.
అసలు తినాలే చాలా బాగున్నాయి అంటారు. ఆల్రెడీ పూరి అయిపోయింది అక్కడ.
అయిపోయింది.
ఇదండి ఇదన్నమాట. ఇంకేమైనా షేర్ చేసుకుంటే ఇంకేముండదండి, పడుకోవడమే ఉంటది. అండి. ఇంకా భోజనాలు అన్నీ అయిపోయాయి. మన తెలుగు వాళ్ళు అనమాట. ఇక్కడ తెలుగు వాళ్ళు అయితే 4 మెంబర్స్ అనమాట చెప్పాను, వాళ్ళతో పాటు నేను 5 మెంబర్స్. సో వచ్చినందుకు చాలా thanks and help చేసినందుకు కూడా చాలా thanks. అక్కడ అండమాన్ లో మనకి వాళ్ళెలానో ఇక్కడ వీళ్ళు అనమాట. అలానే ఇంకా ఫ్రెండ్స్ అయితే అయిపోయారు. ప్రతి ఒక్క దగ్గర కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా నాతో ఫ్రెండ్స్ అయితే అయిపోతూ ఉంటారు అనమాట. చాలా హెల్ప్ఫుల్ గా ఉంటారు తెలుగు వాళ్ళు కూడా. సో ఇంకా వీళ్ళైతే ఇంకా వెళ్తాను అంటున్నారు, ఇంకా ఉంచడం కూడా కష్టం కదా, 10:30 అయిపోయింది. ఇదిగోండి లాస్ట్ కి మన చేతిలో వచ్చేది ఏంటి, చీపురు కట్టే కదా. ఈ గెటప్ కాదండి, మళ్ళీ చేస్తాను. ఇక్కడైతే ఇది ఒకసారి క్లీనింగ్ అయితే ఇప్పుడు ఉందండి, అందరూ అయిపోయారు కాబట్టి. సో ఇదిగోండి ఇదన్నమాట కదా. ఇదంతా కూడా క్లీన్ చేసేసింది ఒకసారి. ఈ ఉంది కదా బెంగాల్ ఆమె మొత్తం అనమాట అండి. అసలు నాకు అసలు రానియలేదు అనమాట, అంతా క్లీన్ చేసింది అనమాట. ఇదంతా ఫ్రీ అయ్యాక చక్కగా ఇదంతా చూసేసుకుంటూ బ్లాగ్ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thank you for watching my channel. ఆడపిల్లలకి ఎంత ఉన్నా చాలదు, ఇప్పుడు నేను చేసింది సరిపోక చూడండి. రీల్స్ కోసం చెప్తే కనుక ఇక్కడ కేక్ అంటేసింది, ఇంకా మంచి రెడీ అవుతాననేసి ఇంకా రెడీ అవుతుంది అనమాట. ఇటు చూపించు. చాలు చాలులే, బాగానే ఉన్నా. ఇక్కడ చూడు. అసలు వీడైతే అసలు మామూలుగా కాదండి, అసలు ఏ ఒక్క దగ్గర కూడా లేడండి వీడు. వీళ్ళు సెల్ఫీలు వీళ్ళు తీసుకుంటున్నాడు, డల్ అయిపోయాడు వీడు. అవన్నీ తర్వాత. ఇటు చూడు, ఇటు చూడు, అక్క ఫోటో తీస్తుంది. అస్సలు లేడండి వీడియోలో.
పట్టుకో, గిఫ్ట్ పట్టు, గిఫ్ట్ పట్టుకో. నేను అక్కడ పట్టుకున్నా,
ఇప్పుడు ఫోటో ఇలా అనమాట. అవన్నీ ఓపెన్ చేద్దాం.
నేను.